గోరంత దీపం న్యాచురల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రొటీన్గా మేము అందించే ఆయిల్స్, మిల్లెట్స్ మరియు పికిల్స్ గురించి కాకుండా ప్రతి మనిషి జీవితంలో ప్రతిరోజు ఉదయాన్నే జరిగే ఒక పని గురించి తెలుసుకుందాం. సో ఇది మనందరికీ తెలిసిన విషయమే. నేటి సమాజంలో ఎక్కువ మంది ప్రజలు షుగర్ వ్యాధిని పడి బాధపడుతున్నారు. మీరెవరైనా గమనించారా? మనం ఏ పానీయము తీసుకోకుండానే ఉదయాన్నే కొంత చక్కెరని మన శరీరంలోకి పంపుతున్నాము. ఇది ఎవరైనా గమనించారా? ప్రతిరోజు మనం వాడే పేస్ట్ ద్వారా కొంత చక్కెరను మన శరీరంలోనికి పంపిస్తున్నాము. ఈ సమస్యను అధిగమించడానికి ఇప్పుడు నేను చెప్పబోయే పళ్ళ పొడిని ప్రతి ఒక్కరూ ఎవరింట్లో వాళ్ళు తయారు చేసుకొనవచ్చును. ఈ పళ్ళపొడి చేయడానికి కావలసిన పదార్థాలు: లవంగాలు, కాచు, పటిక, సైంధవ లవణం, శుద్ధ ముక్క లేదా నాటు ఆవు పిడకలతో చేసిన భస్మం. ఈ ఐదింటిని సమపాళ్లలో విడివిడిగా పొడి చేసుకుని అన్నిటినీ బాగా కలిపి ఒక మిశ్రమంలాగా చేసుకొనవలెను. ఇలా తయారు చేసుకున్న పళ్ళ పొడితో రోజు మన దంతాలని శుభ్రం చేసుకొనవలెను. మన చేతి వేళ్లతో ఈ పళ్ళ పొడి తీసుకొని మన దంతాలపై కానీ చిగుళ్ళపై రుద్దినప్పుడు రక్త ప్రసరణ బాగా జరిగి చిగుళ్ళు గట్టిపడుతాయి. ఇలా చిగుళ్ళు గట్టిపడడం వలన పంటి నొప్పి నుంచి దూరంగా ఉండవచ్చును. మరియు చిగురు వాపు కానీ, నోటి దుర్వాసన కానీ, చిగుళ్ళ నుంచి ఎటువంటి రక్తం రావడం కానీ జరగదు. అవకాశం ఉన్నవాళ్ళు ఈ మిశ్రమంతో 4 రోజులు పళ్ళు తోముకొని మిగిలిన 3 రోజుల్లో రోజుకొకటి చొప్పున వేప పుల్ల కానీ, నేరేడు పుల్ల, కానుగ పుల్లతో మీ దంతాలను శుభ్రం చేసుకున్న ఎడల వాటి నుండి వచ్చే రసాలలో ఉన్న యాంటీబయాటిక్స్ అక్కడ ఉన్న బ్యాక్టీరియాను, జెర్మ్స్ని సంహరిస్తాయి. మరియు చిగుళ్ళు కూడా బాగా గట్టిపడి దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఈ పుల్లలతో పళ్ళు తోమడం అంటే రప్పా రప్పా పళ్ళ మీద రుద్దుడు కాదప్ప. ఈ పుల్లను దవడ పళ్ళలతో బాగా నమిలి మెత్తగా అయిన తరువాత 2 నిమిషాలు నెమ్మదిగా దంతాలు శుభ్రం చేసుకునవలెను.
మరీ ముఖ్యంగా జలుబు, దగ్గు ఇలాంటివి ఉన్నప్పుడు వేప పుల్లతో కానీ నేరేడు పుల్లతో కానీ పళ్ళు తోముకున్న ఎడల గొంతులో చేరుకున్న కఫము త్వరగా బయటికి వస్తుంది. తలభారం కొంతమేర తగ్గి తొందరగా ఈ జబ్బుల నుంచి బయటపడవచ్చును. మరి పళ్ళపొడి తయారు చేసుకుని మనమందరం మన దంతాలని, మన నోటిని ఆరోగ్యంగా కాపాడుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.